ఈ 57 నెలల్లో ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా. ఈ 57 నెలల్లో ఏకంగా మీ బిడ్డ 124 సార్లు ప్రజల కోసం మీ బిడ్డ బటన్ నొక్కాడు. ఈ 57 నెలల్లో మీ బిడ్డ అక్షరాల 124 సార్లు ప్రజల కోసం, నా అక్క చెల్లెమ్మల కుటుంబాల బాగు కోసం మీ బిడ్డ బటన్ నొక్కాడు. ఏకంగా 2,55,000 కోట్లు, ఏకంగా 2,55,000 కోట్లు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి వెళ్ళిపోవడం. ఎక్కడా లంచాలు లేవు, ఎక్కడా వివక్ష లేవు. నేరుగా డీబీటీగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళడం జరిగింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా, చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇది ఇంతకు ముందు ఎప్పుడూ చూడని విధంగా, చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా మనందరి ప్రభుత్వం 2,55,000 కోట్ల రూపాయలు డీబీటీగా పేద కుటుంబాలకు పంపింది. ఈ పథకాలన్నీ కూడా అందుకున్న ఆ కుటుంబాలకు మంచి చేసిన మనందరి ప్రభుత్వానికి వారే అండగా నిలబడాలని, ఆ కుటుంబాలే స్టార్ క్యాంపెయినర్లుగా బయటికి రావాలని, మరో 100 మందికి జరిగిన మంచి గురించి చెప్పాలని గడప గడపకు వెళ్ళి కోరండి.
ఈ బిడ్డ అని ఆయన ఎన్నిసార్లు అన్నాడు అని ట్రై చేశా. 60 దాకా లెక్కెట్టా. ఈలోపు ఏదో ఫోన్ రావటం, సో డిస్టర్బ్ అయిపోయి ఇంకా లెక్కెడతాం మానేశా. కనీసం ఒక 200 సార్లు అయితే మరి ఆయన అనుంటాడు మీ బిడ్డ మీ బిడ్డ అని. ఏంటో మరి ఎందరికీ నా బిడ్డ తెలియదు. సొంత సహోదరిని మరి వాళ్ళ కార్యకర్తలు ఆ తండ్రి బిడ్డ కాదంటారు. ఈయనేమో ప్రజలందరికీ నేను మీ బిడ్డనే అని చెప్పి ఈయన అంటాడు. సరే, షర్మిల గారి గురించి తర్వాత మాట్లాడుకుందాం చివరిలో. 124 సార్లు నేను బటన్ నొక్కాను, నా కోసం 2 బటన్లు నొక్కలేరా అని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. 175కి 175, 25కి 25 పార్లమెంట్ స్థానాలు రెండు బటన్ల ద్వారా నాకు తిరిగి ఇవ్వండి, మీకు సంక్షేమం ఇంకా ఎక్కువ చేస్తాను అన్నారు. ఓకే అన్నారు, ఓకే. కానీ ఆ 175 175, 25కి 25 పార్లమెంట్ స్థానాలు కూడా చూసి చదివిన విధానం నాకేంటో చాలా దౌర్భాగ్యంగా అనిపించింది. ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, ఎన్ని పార్లమెంట్ స్థానాలు ఉన్నాయో కూడా కాగితం చూసి మాట్లాడవలసిన దుస్థితి, దురదృష్టం రకాలుగా బాధేసి మరి ఆయన 99% మీ బిడ్డ చేసి ఓట్లు అడగటానికి మీ ముందుకు వస్తున్నాడు, మీ బిడ్డని మీరు ఆశీర్వదించండి. కండిషన్, మీరు మీ అకౌంట్ పుస్తకాలు తీసుకోండి. ఆ తీసుకున్న పుస్తకంలో మీ అకౌంట్లో డబ్బు వస్తేనే నాకు ఓటు వేయండి. ఇదేంటండి, ఇప్పుడు గతంలో అత్యంత పారదర్శకంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, దానికి ముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నా, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నా, ఫీజు రియంబర్స్మెంటు, హాస్టల్ ఫీ రియంబర్స్మెంట్లు అందరికీ డైరెక్ట్గా కాలేజీలకు ఇచ్చేవారు. కాలేజీ వాళ్ళు మిమ్మల్ని హింసించేవారు కాదు. ఒక 6 నెలలు లేట్ అయినా వాళ్ళే తట్టుకునేవారు, మీ సర్టిఫికెట్లు మీకు ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటి, ఇదిగో ఇలాగ మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు నీ అకౌంట్ చూసుకో, నీ అకౌంట్లో సొమ్మడిందో లేదో చూసుకో అనే చెత్త వాగుడు వాగటం కోసం, సొల్లు వాగుడు వాగటం కోసం వీళ్ళ అకౌంట్లో, తల్లి అకౌంట్లో ఆ కాలేజీ ఫీజు వేస్తానని దానికి మళ్ళీ 4 ఇడతలు ఎట్టి, ఆ 4 ఇడతలు వీళ్ళు చూసుకున్నాక మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళు కట్టాలంట. ఈ లోపు ఆ మొగుడు ఆంపట్టు చేస్తాడు.